Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తమ్మునే చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. సో వీడియో అనేది దేనికోసం, ఎవరి కోసం అనేది. సో అబ్బాయిలు ఎవరు చూడాల్సిన అవసరం లేదు ఈ వీడియోని, జస్ట్ అమ్మాయిల కోసం మాత్రమే చేశాను. సో ఏంటంటే ఆల్రెడీ అమ్మాయిల మెడికల్ గురించి ఒక వీడియో అయితే చేసి పెట్టాను లాస్ట్ టైము. అంటే అది బేసిక్స్ అన్నీ చెప్పాను నేను, మొదటి నుంచి ఏం చెక్ చేస్తారు, ఎలా చెక్ చేస్తారు, ఏంటి అనేది. సో దానికి కొన్ని రిప్లైస్ వస్తే దానికి అదే కామెంట్స్ కూడా మనకు వచ్చినాయి, దానికి తిరిగి రిప్లై వీడియో కూడా చేశాను. ఇంకా కొంతమంది ఎప్పటికి అడుగుతున్నారు. కాకపోతే కొంచెం అయితే మైండ్లో మనకి టెన్షన్ అనేది ఉంటుంది. మనం మెడికల్కి వెళ్ళామంటే మెయిన్గా మనకి చెక్ చేసేది ఏముంది, కొంచెం అమ్మాయిలు సిగ్గుతో భయపడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. యాక్చువల్లీ ఏంటంటే మనం ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాము, ఫిజికల్ అయిపోయింది, ఇంకా లాస్ట్ మనం మెడికల్కి వెళ్ళాల్సినప్పుడు వచ్చినప్పుడు మనం ఫిజికల్గా అనేది మన మైండ్ని సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇంకా మనం మెడికల్కి వెళ్ళామంటే ఆటోమేటిక్గా మనకి వితౌట్ డ్రెస్తో మొత్తం చెక్ చేస్తారు. సో ఇంకా అన్నీ వదిలేయాలి. ఇంకా చెక్ చేసింది ఫీమేల్ డాక్టరే. సో ఎవరు కూడా దానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఎవరు అబ్బాయిలు ఉండరు, ఓన్లీ అమ్మాయిలు మాత్రమే ఉంటారు. నీతో పాటు కజిన్స్ అంటే అక్క చెల్లెళ్ళు ఎవరు మనకన్నా పెద్దోళ్ళు అవ్వచ్చు, చిన్నోళ్ళు అవ్వచ్చు. సో వాళ్ళే వస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఫీమేల్ డాక్టర్తో పాటుగా ఒక అసిస్టెంట్ ఉంటుంది ఆవిడకి. ఇంకంతే, నువ్వు వెళ్తావు. ఇంకా వేరే అమ్మాయి కూడా వచ్చి ఉంటుందని కూడా లేదు రూమ్లో. ఓన్లీ నువ్వు ఇంకా డాక్టర్తో పాటుగా అసిస్టెంటు. ఆ రూమ్ కూడా చాలా అంటే క్లోజ్డ్ ఏరియాలో ఉంటుంది. దాని గురించి అంటే నర్వస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ ఏంటంటే కాకపోతే మీరు కొంచెం హైజీనిక్గా చూసుకోండి. అలా అయితే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం నర్వస్గా ఫీల్ అవ్వరు, కొంచెం అన్కంఫర్ట్ ఉంటుంది మీకు. మంచిగా ఇన్నర్స్ కానీ ఏవైనా సరే మంచిగా వేసుకొని మంచివి మరి మీరు హైజీనిక్గా ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నర్వస్ అనేది ఉండదు. సో యాక్చువల్లీ ఏంటంటే ఈ వీడియోలో మనకి ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేస్తారా ఏంటా అనేది కొంతమందికి చాలా డౌటు. పీరియడ్స్ టైంలో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చాలా డౌట్స్ అనేవి ఉంటాయి కామన్గా అమ్మాయిలకి. సో నాకు మెడికల్ అయినప్పుడు నాకు ఎవరో తెలియదు, యూట్యూబ్లో చెక్ చేస్తే అసలు చెప్పేవారే ఎవరూ లేరు. ఇంకా మా పక్క ఊర్లో ఒక అక్క ఉండింది బిఎస్ఎఫ్. ఆ అక్కకు అడిగితే వాళ్ళు పెద్దగా ఏం చెప్పలేదు. సరేలే ఇంకని చెప్పేసి నేను కూడా సర్లే ఏదైతే దావనిలే అని వెళ్ళిపోయాను. అయితే కాకపోతే ఇప్పుడు నేను మన తెలుగు వాళ్ళలో ఏమో నాకు తెలిసి మ్యాక్సిమం నేనే కదా ఈ వీడియో గురించి చెప్తున్నాను, ఇంతవరకు ఎవరికి చెప్పలేదేమో అమ్మాయిలు. సో ఎవరు కూడా నా గురించి తప్పుగా అనుకోకండి, ఇది ఉపయోగపడిన విషయమే. అయితే మనకి అప్పర్ బాడీ ఇంకా లోవర్ బాడీ రెండు చెక్ చేస్తారు. వితౌట్ డ్రెస్తో ఉంటుంది మెడికల్ అనేది. సో అప్పర్ బాడీ చెక్ చేసినప్పుడు మనకి అప్పర్ బాడీలో ఏమొస్తుందంటే బ్రెస్ట్ వస్తుంది. సో బ్రెస్ట్ ఏం చెక్ చేస్తారు అంటే బ్రెస్ట్ మామూలుగా పుష్ చేస్తారు. పుష్ చేసి ఏమైనా గడ్డలు ఉన్నాయా, అట్లా ఏమైనా స్వెల్లింగ్స్ ఉన్నాయా, అవన్నీ కూడా చెక్ చేస్తారు. సో దీనిలో ఏంటంటే అమ్మాయిలు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. బ్రెస్ట్ చెక్ చేసినప్పుడు అది మామూలుగా చెక్ చేస్తారు అంతే. దాని గురించి మ్యాక్సిమం అందరు అమ్మాయిలకు కూడా నార్మలే అది. సో దాని గురించి ఎక్కువ టెన్షన్ అయితే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో బ్రెస్ట్ విషయానికి వస్తే ఎలా చెక్ చేయడం జరుగుతుంది. స్వెల్లింగ్ ఉన్నాయా, ఏమైనా గడ్డలు అటువంటివి ఏమైనా ఉన్నాయా అని చెక్ చేస్తారు. సో గడ్డలు ఉన్నా కూడా కొంతమందికి ఉండొచ్చు. సో గడ్డలున్నా కూడా దానివల్ల ఇబ్బంది ఏం లేదు, బస్ చెక్ చేస్తారు అంతే. దాని అంటే మరి చిన్న చిన్న గడ్డలు అయితే ప్రాబ్లం లేదు, కామన్గా కొంతమందికి ఉంటాయి అవి. సో కొంతమందికి పెద్ద పెద్ద గడ్డలు అటువంటివి ఉంటే ఇబ్బంది. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి బ్రెస్ట్ మీద సిజేరియన్ ఒకవేళ ఏదైనా సంథింగ్ ఆపరేషన్ అట్లా ఏమైనా అయితే చెక్ చేస్తారు. బట్ ఏంటంటే అది పూర్తిగా మానిపోయి అంటే ఒక 6 మంత్స్ మనకి ఆపరేషన్ అయ్యి 6 మంత్స్ దాటిపోయింది, ఇంకా పర్లేదా మానిపోయింది గాయం అన్నప్పుడు ఇంకా దాని గురించి అసలు అడగరు కూడా. మీకు అడుగుతారు క్యాజువల్గా ఎన్ని నెలలు అయింది అని చెప్పేసి అంతే. మీది మామూలుగా 6 మంత్స్ దాటిపోయింది లేకపోతే 1 ఇయర్ దాటిపోయింది అని మీరు చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లోవర్ బాడీకి వస్తే మీకు లోవర్ బాడీలో మనకి మొట్టమొదటిగా పైల్స్ అనేవి కంపల్సరీగా చెక్ చేస్తారు. సో పైల్స్ అనేవి కంపల్సరీగా చెక్ చేస్తారు వాళ్ళు. సో దాన్ని చూసుకోండి ఒకసారి. అంటే పైల్స్ ఉన్నాయి అక్క అని కొంతమంది కూడా చెప్పారు నాకు. పైల్స్ ఉంటే అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫిజికల్ అవుతుంది. ఫిజికల్ ఇప్పుడు ఆల్రెడీ మనకి 24 ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా ఫిజికల్ డేట్ కూడా ఇచ్చేసినారు. సో ఫిజికల్ అయిన తర్వాత మనకి టైం తక్కువ ఉంటుందో ఎక్కువ ఉంటుందో తెలియదు. బట్ నాకు తెలిసినంత వరకు మీరు మెడికల్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఒకవేళ రీమెడికల్ రాస్తే మీకు టైం ఇస్తారు, అంటే ప్రాబ్లం బట్టి టైం ఉంటుంది. సో అప్పుడు మీరు దాన్ని రికవరీ చేసుకొని మళ్ళీ మీరు మెడికల్కి అనేది వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. సో నా సజెషన్ అయితే అది. ఫస్ట్ నుంచి మీరు అంటే తక్కువ టైంలో ఏమో తెలియదు కదా, ఒకవేళ ఫిజికల్ అయిన తర్వాత మెడికల్ ఎంత టైంలో కండక్ట్ చేస్తారని ఆడిష్టం అది. ఎవరు కూడా కరెక్ట్ టైం అనేది ఎవరు చెప్పలేము, ఎందుకంటే మినిమం 45 డేస్ అలా ఉంటుంది. దాటొచ్చు, ఇంకా దాటొచ్చు, చెప్పలేము దానికి. సో అందుకోసం చెప్తున్నా. నెక్స్ట్ మనకి ప్రైవేట్ పార్ట్ మామూలుగా టచ్ చేసి చెక్ చేస్తారనమాట. సో ఏంటంటే నాకు తెలిసినంత వరకు మీరందరూ కూడా మెడికల్కి వెళ్ళినప్పుడు మామూలుగా అండర్ ఆర్మ్ పార్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మంచిగా వెళ్ళడం బెస్ట్. అప్పుడు మీరు అక్కడ ఇబ్బంది పడరు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఉన్న. సో అవన్నీ మీరు హైజీనిక్గా చూసుకొని మీరు వెళ్తే మీరు అక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే మీకు ఫీమేల్ డాక్టరే చూస్తుంది కాబట్టి పెద్దగా నర్వస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. సో ప్రతి ఒక్కరికి కామను, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఇద్దరికి చెక్ చేస్తారు. బట్ అమ్మాయిలు కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు కాబట్టి సో వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇంకా ఎంతకు మించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగండి, నేను కంపల్సరీగా మీకు చెప్తాను. మిగతా మనకి ఏంటంటే మామూలుగా మెడికల్ గురించి ఆల్రెడీ చెప్పాను, కన్ను ముక్కు ఇవన్నీ ఎలా చూస్తారు ఏంటి అనేది ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను. కొంతమంది ముక్కులో గడ్డ ఉంది అలాగని చెప్పారు. సో మరీ బయటకు వచ్చేసి కనిపిస్తే ఇబ్బంది, కానీ పర్వాలేదు.
నెక్స్ట్ పీరియడ్స్ టైంలో ఎంతోమంది పీరియడ్స్ ఉండొచ్చు. ఆ టైంలో మనం దానికి ఏం చేయలేం కదా మనము. ఆవిడ మనకి చెక్ చేసిన డాక్టర్ కూడా ఆ సమస్య ఉంటుంది కాబట్టి సో ఎవరు కూడా దానికి ఏం చేయలేము, నో ప్రాబ్లం. కాకపోతే మీరు హైజీనిక్గా చూసుకుని వెళ్ళడం బెస్ట్. సో అదనమాట విషయం. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి అమ్మాయిలకి. సో ఇదనమాట ఈ వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.